హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్త చెప్పారండి. రైతులకు పెట్టుబడి సాయంగా అందించేటువంటి annadatha sukheebhava తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్తను ప్రకటించింది. సో డేట్ కూడా అయితే మనకు ఫిక్స్ చేసిందండి. సో ఈ రోజు నుంచి రైతులందరి ఖాతాలలో కూడా annadatha sukheebhava అనగా రైతులకు పంట పెట్టుబడి సాయంగా అందించే rythu bharosa పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు అయితే పడబోతున్నాయి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే ముఖ్యంగా రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఈ యొక్క annadatha sukheebhava పథకానికి సంబంధించి మనకు మూడు లక్షల మందికి పైగా అర్హుల పేర్లనైతే అనర్హులుగా గుర్తించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం తొలగించడం జరిగింది. సో మీకు డబ్బులు వస్తాయా రావా, అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఉన్నటువంటి రైతులకి డబ్బులు వస్తాయా రావా కూడా ఈ యొక్క రూల్స్ని బేస్ చేసుకుని ఆధారపడి ఉంటుంది. కాబట్టి దయచేసి వాళ్ళందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకు rythu bharosa పథకంలో భాగంగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకి మనకు సంవత్సరానికి మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున నేరుగా ఖాతాలలోకి జమ చేసేది. సో మనకు ఈ యొక్క పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున జమ చేసేటువంటి ఆ యొక్క అమౌంట్లో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వాటా నేరుగా మనకు ఏడు వేల ఐదు వందల రూపాయలు కాగా కేంద్ర ప్రభుత్వం వాటా ఆరు వేల రూపాయలు. అయితే కేంద్ర ప్రభుత్వం వాటా మాత్రం సొంత భూమి కలిగిన రైతులకు మాత్రమే ఇచ్చేది. అయితే ఈ యొక్క డబ్బులను ఒకే విడతలో కాకుండా మూడు విడతల రూపంలో ఒక్కో విడతలో రెండు వేల రూపాయల చొప్పున అందించేది. అయితే దీనికి సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఇచ్చేటువంటి ఆ యొక్క డబ్బులతో మాకు సంబంధం లేదు, కానీ మేము డైరెక్ట్గా కౌలు రైతులకు కూడా డబ్బులు ఇస్తామని చెప్పేసి గత ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల రూపాయలు అనగా రాష్ట్ర ప్రభుత్వం వాటాను మాత్రం యథాతథంగా సొంత భూమి కలిగిన రైతులకు ఏ విధంగా అయితే ఇచ్చేదో అదేవిధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏడు వేల ఐదు వందలు ఇచ్చేదనమాట. అయితే దీని యొక్క పథకానికి సంబంధించి మనకు ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క annadatha sukheebhava పథకానికి సంబంధించినటువంటి గవర్నమెంట్ కొన్ని రూల్స్ని మార్పులు చేర్పులు అయితే ఎట్టకేలకైతే చేసిందనమాట. సో మనకు ఈ యొక్క మార్పులు చేర్పుల్లో గత ప్రభుత్వం ఏ విధంగా అయితే మనకు కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు మిగిలిన డబ్బులు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందో, సో అదే విధానాన్ని అయితే మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అమలైతే చేస్తున్నారన్నమాట. సో కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు పోగా వీళ్ళు అధికారంలోకి వచ్చినటువంటి ఆ సందర్భంగా మేము అధికారంలోకి వస్తే ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పినటువంటి అమౌంట్లో పద్నాలుగు వేల రూపాయల వరకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు అందిస్తుందన్నమాట. అందులో భాగంగా తొలి విడత కింద మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏడు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి అయితే విడుదల చేయబోతున్నారండి. అయితే ఈ యొక్క pm kisan పథకానికి సంబంధించి ఆరు వేల రూపాయల్లో పదిహేడు విడత కింద రీసెంట్లీ వారణాసి పర్యటనలో భాగంగా మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క rythu ఖాతాలోకి pm kisan సమ్మాన్ నిధి పదిహేడు విడత డబ్బులనైతే రీసెంట్లీ విడుదల చేశారండి. అనగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించిన తొలి విడత కింద కేంద్ర ప్రభుత్వం వాటాలో ఆరు వేల రూపాయల్లో రెండు వేల రూపాయలు అనేది ఇప్పటికే జమ అయిపోయింది. ఇక మిగిలింది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వాటా. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా విధి విధానాలు ఖరారు చేస్తూ కొన్ని కొత్త రూల్స్ని అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందండి. సో ఎందుకనంటే రీసెంట్లీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ అనేది పంపిణీ చేశారు. పెన్షన్ పంపిణీ చేసిన తర్వాత మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం దాదాపు రెండు లక్షల మంది వరకు అన అనధికారికంగా అంటే అర్హత లేకుండానే పెన్షన్లు అయితే పొందుతున్నారు అనే ఉద్దేశంతో వాళ్ళకి పెన్షన్ల వెరిఫికేషన్ కోసం మనకు ఆదేశాలు కూడా జారీ చేసిందనమాట. వాళ్ళకి సంబంధించి నోటీసులు కూడా అయితే పంపించడం జరిగింది. సో ఈ విధంగా మనకు అవకతవకలు జరగకుండా ఉండేందుకు మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఈ యొక్క annadatha sukheebhava పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులనైతే విడుదల చేయబోతున్నారు. అయితే ఆ యొక్క రూల్స్ ఏంటో మనం పూర్తిగా చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఎవరైతే ఈ యొక్క pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి అప్లై చేసుకుంటారో సో అటువంటి రైతులందరూ కూడా ఈ యొక్క annadatha sukheebhava పథకానికి కూడా అర్హులేనండి. అలాగే మనకు ఆర్ఓఎఫ్ఆర్ భూములు మరియు డి పట్టా భూముల కింద సాగు చేస్తున్న వారు అందరూ కూడా ఈ పథకానికి సంబంధించి అర్హత కలిగి ఉంటూ ఉంటారన్నమాట. అలాగే ఎండోమెంట్స్ లేదా ఏనాం భూములు లేదా దేవాదాయ భూముల్లో రైతులు సాగు చేస్తూ ఉన్నారనుకోండి, సో ఇట్లాంటి వారికి కూడా ఈ పథకానికి సంబంధించి అర్హత అయితే కలిగి ఉంటారన్నమాట. అలాగే భూమి లేనటువంటి సాగుదారులు అనగా కౌలు రైతులు, సో ఈ యొక్క కౌలు రైతులకు సంబంధించి మంత్రి అచ్చెం నాయుడు గారు కూడా రీసెంట్లీ చెప్పారన్నమాట. సో పొలం పిలుస్తుంది అనే ఒక కార్యక్రమాన్ని కూడా ఈ నెలలోనే స్టార్ట్ చేస్తున్నారు. ఈ యొక్క పొలం పిలుస్తుంది అనే కార్యక్రమం ద్వారా రైతులకు వ్యవసాయ పనిముట్లన్నీ కూడా అయితే మేము అందజేస్తాము. వ్యవసాయ పనిముట్లన్నీ కూడా వాళ్ళకి అందజేసి వాళ్ళకి తోడ్పాటు అందిస్తాము. అంటే ట్రాక్టర్లు కావచ్చు, దున్నడానికి నాగేళ్ళు కావచ్చు, సో ఇలాంటివన్నీ కూడా అయితే మేము అందజేస్తామని చెప్పేసి మన యొక్క రాష్ట్ర మంత్రి మంత్రి అచ్చెన్నాయుడు కూడా మనకైతే ప్రకటించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో కౌలు రైతులకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క annadatha sukheebhava పథకానికి సంబంధించిన డబ్బులను మేము వాళ్ళకు కూడా ఇస్తాము. అయితే కౌలు రైతులు ఖచ్చితంగా అప్లై చేసుకోవాలండి. సో బాగా గుర్తుపెట్టుకోండి, కౌలు రైతులు మీరు డబ్బులు పొందాలంటే పక్కాగా మీరైతే అప్లై చేసుకోవాలి. ఎలా అప్లై చేసుకోవాలంటే ఎవరైతే సొంత భూమి కలిగినటువంటి ఆ యజమానుదారుడు ఉంటాడో అతనికి సంబంధించినటువంటి పట్టాదారు పాస్బుక్ జెరాక్స్, అతనికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు జెరాక్స్ తీసుకోండి. మీరు ఎవరైతే కౌలుకు తీసుకున్నారో ఆ వ్యక్తి మీరేం చేయాలంటే మీకు సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్, ఆధార్ కార్డు ఇవి రెండు తీసుకోండి. అంటే భూ యజమానిదారు దగ్గర ఆధార్ కార్డుతో పాటు పట్టాదారు పాస్బుక్ జెరాక్స్, మీరు కౌలుకు తీసుకుంటున్నటువంటి వ్యక్తి వచ్చేసి ఆధార్ కార్డుతో పాటు బ్యాంక్ అకౌంట్, ఇవి నాలుగు డాక్యుమెంట్స్ మీరు మీ యొక్క విఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి ఇస్తే అతను మీకు క్రాప్ కల్టివేట్ సర్టిఫికేట్ ఇస్తారనమాట. అంటే మనకు కౌలు రైతులకు సంబంధించినటువంటి కార్డు అనమాట అది. ఆ కార్డు తీసుకొని మీరు డైరెక్ట్గా మీకు దగ్గరలో ఉన్నటువంటి rythu bharosa కేంద్రం, ఇప్పుడు దాని పేరు rythu సేవా కేంద్రంగా మార్చింది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. సో అక్కడికి వెళ్ళేసి మీరు అప్లై చేసుకుంటే మీకు కూడా ఈ యొక్క annadatha sukheebhava డబ్బులు విడుదల చేసినప్పుడు పట్టడం జరుగుతుంది. సో కాబట్టి సొంత భూమి లేని వారు అంటే కౌలు రైతులు ఈ పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటే సో ప్రాసెస్ అయితే ఇదే, ఇంతకు మించి మీకు ప్రాసెస్ అయితే ఉండదన్నమాట. సో అలాగే మినహాయించబడిన వర్గాలు యజమానులు, భూములను సాగు చేస్తున్న రైతులు, కౌలుదారులు. సో ఇక్కడ చూడండి, మినహాయించబడిన వర్గాల యజమానులు అంటే దీనికి సంబంధించి మనకు ఈ యొక్క దేవాదాయ శాఖ కిందకి ఇట్లాగైతే కొన్ని కొన్ని మినహాయించబడినటువంటి భూములు ఉంటాయి. సో వాళ్ళకి సంబంధించినటువంటి ఆ యజమానిదారులు కానీ కౌలు రైతులు కానీ ఈ పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. అలాగే భూమి లేని కౌలు రైతులు మరియు బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి ఆర్వైఎఫ్ఆర్ సాగుదారులు. సో ఆర్వైఎఫ్ఆర్ అంటే మనకు ఈ యొక్క గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటాయి కదా, సో ఇట్లాంటివన్నీ కూడా తీసుకుంటారు. సిజేఎఫ్ ల్యాండ్స్ ఉంటాయి, సో ఇవన్నీ కూడా తీసుకుంటారు. ఆర్వైఎఫ్ఆర్ పట్టాలు అంటే మనకు అడవి భూమిని అటవీ భూమిని సాగు చేసుకునే వారికి గత ప్రభుత్వం మనకు ఈ యొక్క పట్టాలు కూడా అయితే పంపిణీ చేసింది అనమాట. సో వాళ్ళకి భూమిని అటవీ భూమిని సాగు చేసుకునే వాళ్ళకి వాళ్ళకి ఓన్ అయినట్టుగా పట్టాలు ఇచ్చిందనమాట, ఆర్వైఎఫ్ఆర్ పట్టాలు. సో వాళ్ళు కూడా ఈ పథకానికి అయితే ఇప్పుడు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. సో వాళ్ళకి సంబంధించి అర్హులేనండి. అలాగే ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు అనర్హుల కింద కనుక చూసుకున్నట్లయితే కనీసం ఒక సభ్యుడు కింది వర్గాలకు చెందిన కుటుంబాలకు సంబంధించినటువంటి రైతులై ఉండాలి. సో మనకి ఇక్కడ ఎవరెవరు అనర్హులంటే రాజ్యాంగ పదవులలో మాజీ మరియు ప్రస్తుత హోల్డర్లు, అంటే మనకు ఎవరైతే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అలాగే ఎంపీలు, సర్పంచులు ఇలాంటి వారు ఉంటారో వీళ్ళందరూ కూడా ఈ యొక్క rythu bharosa అనగా మనకు annadatha sukheebhava పథకానికి సంబంధించి అనర్హులండి. ఇకపోతే మనకు మాజీ మరియు ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, సో మనకు డిప్యూటీ సీఎం కావచ్చు, సో వీళ్ళందరూ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అనర్హులు అనమాట. లోక్సభ మరియు రాజ్యసభ మాజీ మరియు ప్రస్తుత సభ్యుడు. సో మాజీ అంటే గతంలో లోక్సభకి ఎన్నికై ఉండి ఇప్పుడు మేము రా రాజకీయాలే మాకు వద్దని ఇంట్లో కూర్చున్నా సరే వాళ్ళకు కూడా ఈ స్కీమ్ అయితే వర్తించదనమాట. అలాగే రాష్ట్ర శాసనసభలో లేదా రాష్ట్ర శాసనసభ మండలి మాజీ మరియు ప్రస్తుత సభ్యుడు, అలాగే మనకు మున్సిపల్ కార్పొరేషన్ల మాజీ మరియు ప్రస్తుత మేయర్లు, సో వీళ్ళు కూడా అయితే అనర్హత అనమాట. జిల్లా పంచాయతీల మాజీ మరియు ప్రస్తుత అధ్యక్షుడు. సో వీళ్ళందరూ కనుక ఈ యొక్క కుటుంబంలో ఒక్క వ్యక్తి ఉంటే చాలు, ఆ కుటుంబంలో ఎవరికి రావన్నమాట. సో ఎవరైనా సరే ఇప్పుడు నేను చెప్పినటువంటి కేటగిరీలో ఉండేవాళ్ళు మీ ఫ్యామిలీస్లో ఉంటే మీరు ఇక అనర్హులు అనమాట. సో తర్వాత వచ్చేసి మనకు ప్రతి పదవి విరమణ పొందిన మరియు సేవలు అందిస్తున్న ప్రతి ప్రభుత్వ ఉద్యోగి మరియు రాష్ట్ర లేదా కేంద్ర పిఎస్సిల అధికారి మరియు ప్రభుత్వ పరిధిలోని స్వయం ప్రతిపత్తి సంస్థ కార్యాలయాలు మరియు స్థానిక సంస్థల సాధారణ ఉద్యోగులు, మనకు ఫోర్త్ క్లాసు మల్టీ టాస్కింగ్ సిబ్బంది, గ్రూప్ డి ఉద్యోగులు మినహా వీళ్ళకైతే మినహాయింపించారు. అంటే మనకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఈ స్కీమ్కి అయితే వాళ్ళు అనర్హులు అనమాట. అలాగే మనకు వచ్చేసి దీని తర్వాత కేంద్ర లేదా రాష్ట్ర ప్రభుత్వ మంత్రిత్వ శాఖ లేదా అధికారులు లేదా విభాగాలు మరియు వారి ఫీల్డ్లో పనిచేస్తున్న లేదా పదవి విరమణ పొందిన వ్యక్తులు, ఉద్యోగి లేదా అధికారి, సో వీళ్ళు కూడా అనర్హులు అన్నమాట. సో మనకు చూసుకున్నట్లయితే పదివేలు అంతకంటే ఎక్కువ class four multi tasking staff group D ఉద్యోగులు మినహా విరమణ లేదా పదవి విరమణ నెలవారీ పెన్షన్ పొందే వ్యక్తులు అనర్హులు అన్నమాట. గత అసెస్మెంట్ సంవత్సరంలో ఆదాయపు పన్ను లేదా వృత్తిపరమైన పన్ను లేదా వాణిజ్యపరమైనటువంటి పన్ను జిఎస్టి చెల్లించిన వ్యక్తులు ఈ పథకానికి అనర్హులండి. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ ఈ పథకానికి అనర్హులు అనమాట. డాక్టర్లు, ఇంజనీర్లు, చార్టెడ్ అకౌంట్స్, లాయర్లు, ఆర్కిటెక్ట్లు మొదలైన నిపుణులు వృత్తిపరమైన సమస్యలలో నమోదు చేసుకుని వారి అభ్యాసాలను కొనసాగిస్తున్నటువంటి వారు ఈ స్కీమ్కి అనర్హులు. ఆక్వాకల్చర్, ఇంటి స్థలాలు లేదా ఏదైనా ఇతర వ్యవసాయేతర వినియోగంగా మార్చబడిన వ్యవసాయ భూములు కలిగి ఉన్నవారు కూడా ఈ పథకానికి సంబంధించి అనర్హులు. అంటే మీ దగ్గర పొలం ఉందనుకోండి, సో పొలాన్ని మీరు వ్యవసాయానికి కాకుండా రొయ్యల చెరువుకు చేశారనుకోండి, సో మీకు rythu bharosa డబ్బులు అనగా annadatha sukheebhava డబ్బులు రావండి. అలాగే కొంతమంది ఏం చేస్తారంటే ఆ యొక్క ఏదైతే ఈ యొక్క ల్యాండ్ ఉందో ఆ ల్యాండ్ని డైరెక్ట్గా మనకు రియల్ ఎస్టేట్ కింద మార్చేస్తారనమాట. అంటే ఫ్లాట్స్ డివైడ్ చేసి ఫ్లాట్స్ కట్టేసుకుంటారు అనమాట. సో ఇట్లా చేసినా సరే మీకు rythubharosa డబ్బులు అయితే మీకు రావన్నమాట. తర్వాత అవివాహిత బిడ్డ, ప్రభుత్వ ఉద్యోగి లేదా ఆదాయపు పన్ను అంచనా వేయబడిన రైతులు అర్హులు మరియు ఎటువంటి మినహాయింపు కేటగిరీల కిందకి వీళ్ళైతే రారన్నమాట. అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ రూల్స్ని బేస్ చేసుకొని డైరెక్ట్గా మనకైతే ఈ యొక్క పథకానికి సంబంధించిన అమౌంట్స్ అయితే వేస్తారండి. సో అర్హుల్ని ఈ విధంగా గుర్తించే ప్రక్రియ ఇదే. అలాగే ఒకవేళ రైతు ఎవరైనా మరణిస్తే ఆర్థిక ప్రయోజనం మరణించిన వ్యక్తి జీవిత భాగస్వామికి అయితే ఇవ్వబడుతుంది. అంటే ఒకవేళ భూమి కలిగిన వ్యక్తి చనిపోతే ఆయన తర్వాత ఆ భూమిని వాళ్ళ యొక్క కుటుంబంలో వారి భార్య పేరు మీదకి మార్చుకుని తర్వాత పట్టాదారు పాస్బుక్ తీసుకుని పథకానికి అప్లై చేసుకుంటే డైరెక్ట్గా వాళ్ళకి సంబంధించి అంటే వాళ్ళ భార్యకైతే డబ్బులు పడతాయన్నమాట. సో తర్వాత కూడా మనకు ఈ యొక్క భూమి మనకు మరుసటి సంవత్సరం నుంచి భూమిలో చేసిన మ్యూటేషన్ల చట్టం ప్రకారం వారసుడికి ఆర్థిక సాయం అయితే అందిస్తుంది. అయితే ఈ యొక్క డబ్బు డబ్బులంతా కూడా మనకైతే వచ్చేసి ఎలాగా వేస్తారంటే డీబీటీ పద్ధతిలో వేస్తారండి. సో గత ప్రభుత్వం ఏ విధంగా మనకు అకౌంట్లో వేసిందో అదే విధంగా అయితే వేస్తారు. అయితే ఈ పథకానికి సంబంధించి దరఖాస్తులు మనం ఎలా చేసుకోవాలి అనే దానికి సంబంధించి గతంలో చూసుకుంటే మనకు వాలంటీర్లు అయితే అప్లోడ్ చేసి అంటే మనకు వాలంటీర్లు అయితే మనకు చేసేవాళ్ళు అనమాట. అయితే ఇప్పుడు వాలంటీర్ సిస్టమ్ అనేది మన రాష్ట్రంలో ప్రస్తుతం ఇంకా తటస్థంగా ఉంది కాబట్టి ఎలాంటి నిర్ణయం అనేది తీసుకోలేదు. కాబట్టి మనకు సచివాలయ ఉద్యోగుల ద్వారా కొత్తగా ఎవరైతే ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకైతే అప్లై చేపిస్తారన్నమాట. అయితే పాత వారికి మాత్రం గతంలో మనకు ఈ యొక్క డబ్బులు పడుతూ వస్తున్నాయనుకోండి. సో మీరు ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది మీకు చెక్ చేసినప్పుడు మీరు ఇప్పుడు వరకు ఇప్పుడు నేను చెప్పినటువంటి అర్హతల్లో మీరు పర్ఫెక్ట్గా కనుక ఉంటే మీకైతే వచ్చేస్తుంది అనమాట. ఇన్ కేసు ఒకవేళ మీరు వీటిలో ఏదైనా సరే తప్పిపోయి మీరు ఇన్కమ్ ట్యాక్స్ పేయర్గా మారి అంటే మీకు ఈ యొక్క వన్ ఇయర్లో మీరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టేదానికి అంత ఏదో మీరు సంపాదించుకుని ఇన్కమ్ ట్యాక్స్ కట్టేంత విధంగా మీరు వెళ్ళిపోయినట్లయితే మీకైతే ఈ పథకానికి సంబంధించినటువంటి రూల్స్లో మీకు రూల్స్ కిందకి మీరు అర్హత కిందకి రారు కాబట్టి మీకు అనర్హత వస్తుంది కాబట్టి మీకైతే ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రావు. సో గతంలో ఎవరికైతే డబ్బులు పడేవో వాళ్ళందరూ కూడా పడతాయి. అలాగే రీసెంట్లీ మనకు pm kisan డబ్బులు ఎవరికైతే పడ్డాయో సో వాళ్ళందరూ కూడా పడతాయి. అయితే మీకు డబ్బులు కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకున్నారో మీరు ఖచ్చితంగా మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరు వెబ్ ల్యాండింగ్ చేయించుకోవాలి. ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి చేయించుకోవాలి. అంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది ఆధార్ కార్డుతో చేసుకోవాలి. సో ఇవి రెండు కనుక మీరు చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు మరో నాలుగు రోజుల్లో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క దీనికి సంబంధించినటువంటి మనకు ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ చేస్తుంది. ప్రస్తుతానికి మనకు తాత్కాలిక ఎలిజిబుల్ లిస్ట్ అయితే వచ్చిందనమాట. రూల్ లిస్టు వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను పిన్ చేశాను, లింక్ చేశాను. సో దాని ద్వారా మీరు అర్హులు లిస్ట్ చెక్ చేసుకోండి. సో అనంతరం మనకు ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ వస్తుంది. ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ వచ్చిన తర్వాత మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి వెంటనే మనకు ఫైనల్ ఎలిజిబిలిటీ రిలీజ్ చేసి దాంట్లో అభ్యంతరాలు తెలిపేందుకు మనకు ఒక ఒకటి లేదా రెండు రోజులు గడువిచ్చి తర్వాత ఈ పథకానికి సంబంధించిన డబ్బులను ఈ నెల చివరి వారంలో అయితే మనకు స్టార్ట్ చేస్తారనమాట. సో చివరి వారంలో స్టార్ట్ చేసి వచ్చే నెల పదో తేదీకంతా కూడా ఈ యొక్క rythubharosa అనగా annadatha sukheebhava డబ్బులను మా ప్రతి rythu ఖాతాలోకి, అర్హత కలిగిన ప్రతి rythu ఖాతాలోకి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే వేస్తుందండి. సో ఫ్రెండ్స్, ఇదండి మనకు ఫర్దర్గా ఈ యొక్క పథకానికి సంబంధించి ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ కనుక వస్తే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. అలాగే దయచేసి ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే చాలామందికి ఈ రూల్స్ ఇట్లాగా కొత్త రూల్స్ ఏంటి ఇవేవి తెలియదు అనమాట. సో ఏవి తెలియకుండానే వస్తాయని చెప్పేసి కొంచెం నిర్లక్ష్యంగా ఉంటారు. సో అటువంటి వారికి ఈ యొక్క వీడియో కనుక మీరు షేర్ చేస్తే వాళ్ళు ఎంతైనా సరే తెలుసుకొని కొంచెం జాగ్రత్త పడి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు రిలీజ్ చేసినప్పుడు వాళ్ళు పొందుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా విజిట్ చేస్తుండండి. Thank you for watching.